నమస్కారం గురువు గారు.
ఈశ్వరి అనుగ్రహకటాక్షబలసిత్యర్థం.
గురుగారు, లాస్ట్ వీడియోలో మీరు మాకు చెప్పారు ఎటువంటి డ్రీమ్స్ వస్తే మనకి ఫుల్ఫిల్ అవుతాయి, అవి కూడా ఏ సమయం నుంచి ఏ సమయం వరకు వస్తే ఆ డ్రీమ్స్ అనేవి మనకి ఫుల్ఫిల్ అవుతాయి అనే వాటి గురించి అయితే చెప్పారు. అలాగే ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే, ఆ, కొంతమందికి ఏంటంటే లైక్ ఎటువంటి ఆలోచన లేకుండా పడుకున్నా కానీ లైక్ శారీరకంగా వేరే పర్సన్స్ తో కలిసినట్టు, సో ఇట్లాంటి కొన్ని కలలు అనేవి వస్తూ ఉంటాయి. మరి ఇలాంటి క- కలలు రావచ్చు అంటారా? ఎటువంటి కలలు వస్తే ఎటువంటి దానికి దారి తీస్తాయి అంటారు?
దేవాలయంలో ప్రదక్షిణ చేస్తున్నప్పుడు దేవాలయం పైన ఉన్నటువంటి గోడల మీద బొమ్మలు ఉంటాయి.
హ్మ్. అవును.
వాటిని భూత బొమ్మలని కొంతమంది అంటారు.
అవును.
అది మన గ్రంథాల్లో లిఖించినటువంటి బొమ్మలని కొంతమంది చెప్తూ ఉంటారు.
అవును.
కొన్ని వ్యవస్థలో మనం ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కళ్ళు కొన్ని చూడరాని దృశ్యాలు చూస్తూ ఉంటాయి.
హ్మ్.
నేత్రే ఆచమ్య అని కూడా ఒక్కొక్కసారి చెప్తూ ఉంటారు. అంటే కళ్ళు శుభ్రంగా ఉండాలి.
హ్మ్.
మనం చేసేటువంటి తప్పిదాలు ఐదు ఉంటాయి. ఒకటి నోటితో చేసేటువంటి తప్పిదం, మాటలో దూషించడం.
హ్మ్.
రెండు, కళ్ళతోటి చూడరానివి చూడటం.
హ్మ్.
మూడు, చెవులతో వినరానిది వినడం. నాలుగు, చేత్తో చేయరానిది చేయడం.
హ్మ్.
ఐదు, వెళ్ళకూడని ప్లేస్లోకి మన యొక్క కాళ్ళతోటి వెళ్ళి ఆ ప్లేస్ని అపవిత్రం చేయడం.
హ్మ్.
ఇవి చేస్తూ ఉంటాం. ఇలాగే మనం ఏంటంటే దేవాలయంలో కానీ లేకపోతే వెళ్తున్నప్పుడు కానీ ఏదన్నా దృశ్యాలు చూసి ఉన్నట్లయితే దానివల్ల కానీ, లేదా కొంతమందికి ఏమవుతుంది అంటే అమ్మవారి ఆరాధనలో మీకు భంగిమ వ్యవస్థలో ఉంటుంది.
హ్మ్.
అంటే నటరాజస్వామి నాట్యం చేస్తున్నప్పుడు కొన్ని భంగిమలు చూస్తే మనం అలా ఉండిపోతాం, అలా ఏ నాట్యం చేస్తున్నారా అని. అంటే ఆ నాట్యానికి ఆ వ్యవస్థను చూసి మన యొక్క తన్మయత్వం పొందుతాం.
హ్మ్.
ఎలా చూడరానివి కళ్ళు ఏదన్నా చూసి ఉన్నట్లయితే కనుక అది రాత్రి డ్రీమ్లో అంటే కల్లో వచ్చేటువంటి అవకాశాలు కలుగుతాయి.
ఓకే.
దీన్ని పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉండదండి.
హ్మ్.
ఎందుకు అనంటే కామశాస్త్ర పరంగా కొత్త ఇదివరకు రోజుల్లో మనకి మొబైల్స్ ఇవి లేవు.
హ్మ్.
లేని రోజుల్లో కొత్తగా పెళ్ళి అయినటువంటి వారికి మనం సంసారం ఎలా చేయాలి, ఎలా ఉండాలి అని మనం చెప్పలేము. అటువంటి వాళ్ళు మనం ఏం చేస్తామంటే నూతనంగా వివాహం తర్వాత దంపతులతో గుడికి వెళ్ళి రండి అంటారు.
హ్మ్.
గుడికి వెళ్తున్నప్పుడు గాలి గోపురాన్ని దండం పెట్టుకుంటూ ప్రదక్షిణ చేయండి అని చెప్పేవారు. గాలి గోపురాన్ని దండం పెడుతున్నప్పుడు ఇతను ఆ వ్యవస్థను చూసి ఓహో ఎలా సంసారం చేయాలి అనేటువంటి ఒక ఐడియాలజీ ఉండడం కోసం చేసేవారు. అలా తిరిగిన తర్వాత కార్యం అనేటువంటి కార్యక్రమం మూడు రోజుల తర్వాత పెట్టేవారు. ఈ మూడు రోజులు గుళ్ళు గోపురాలు తిప్పేవారు నూతన దంపతులు.
హ్మ్.
ఇలా జరుగుతున్నప్పుడు అవి కొన్ని మన మైండ్లో ఫిక్స్ అయిపోతాయి. దీనివల్ల వచ్చేటువంటి ఆలోచన కానీ, పరస్త్రీతో నేను సంసారం చేస్తున్నట్టుగా వచ్చిన కల కానీ నెరవేరే అవకాశం ఉండదండి.
హ్మ్.
ఇది కేవలము మన మైండ్లో ఉన్నటువంటి ఆ కంటి చేసేటువంటి లోపం, దానివల్ల అది నెరవేరే అవకాశం కలవడదు.
ఓకే. ఓకే గురువు గారు, వేరే వాళ్ళతోటి సంబంధం పెట్టుకున్నట్టు శారీరకంగా ఇట్లా కలిసినట్టు డ్రీమ్స్ వస్తే అది ఎటువంటి వాటికి దారి తీస్తుంది అనే దాని గురించి అయితే తెలియజేశారు. నమస్కారం.
పరమేశ్వర అర్పణమస్తు.